కనుక దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఒక అడిగే గుణము దేవుని సన్నిధిలో అడిగే గుణము నీకు ఉండాల. దేవుని సన్నిధిలో అడిగే గుణము నీకు ఉండాల. దేవుని సన్నిధిలో పోరాడే గుణము నీకు ఉండాల. దేవుని సన్నిధిలో అడిగే ఆ గుణము నీకు ఉండాలా, పోరాడే గుణము నీకు ఉండాలా. చాలాసార్లు మనం పొందకపోవడానికి కారణం తెలుసా? అడగకపోవడమే, అడగకపోవడమే. నీ తండ్రి మామూలు వాడు కాదు. నీ తండ్రి సర్వశక్తిమంతుడు, సర్వాధికారం కలిగిన వాడు. అర్థమవుతుందా? ఆయన అంటాడు కదా, ఇర్మియా ముప్పై మూడు మూడులో అన్న మాట చూద్దాం ఒకసారి. ఇది అందరికీ బాగా నోటిలో మాటనే కదా, చూద్దాం ఒకసారి. చూద్దాం. నాకు మొరపెట్టుమో, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. చూడండి ఏమంటుంది ఇక్కడ దేవుడు, నీవు నన్ను అడిగితే, నీవు నాకు మొరపెడితే, నీవు నాకు ప్రార్థన చేస్తే, నీవు నా సన్నిధిలో వెతికితే, దేవుడు అంటున్నాడు కదా, నేను నీకు ఉత్తరం ఇస్తా, నీవు గ్రహింపలేని సంగతులు, గూఢమైన సంగతులు, గొప్ప సంగతులు నీకు తెలియజేస్తా.